సో ఫ్రెండ్స్ బండి అయితే మొత్తం క్యామ్ చేసిన తర్వాత రెడీ అయిపోయింది సర్వీసింగ్ కూడా చేసేసాం దీంతోపాటు నమస్తే ఫ్రెండ్స్ ఏన్నర్ బైక్ రిపేర్స్ అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ బాగుండాలని కోరుకుంటూ ఫ్రెండ్స్ అయితే మనకి హోండా లీవో బండి ఒకటి సర్వీసింగ్ వచ్చింది సో ఇది వచ్చేసి దాదాపుగా ఎనిమిది వేలు తిరిగిందంటే డెబ్భై తొమ్మిది వేలు తిరిగింది సో సర్వీసింగ్ ఇచ్చారు దీని ప్రాబ్లం ఏంటంటే టైమింగ్స్ అయినా కూడా సౌండ్ వస్తుంది క్యామ్ చేయను అంటాం కదా ఆ సౌండ్ వస్తుంది సరే మీకు ఆన్ చేసి చూపిస్తాను కొంచెం గలకలా సౌండ్ వస్తుంది రాజులు కనుక కలగల అన్నట్టు సౌండ్ అయితే వస్తుంది ఇది సో లీవండి దీనికి క్యామ్ సింగ్ సిక్స్ మోడల్ ఇది బండి సిక్స్ బండి సో సిక్స్ బండికి టైమింగ్స్ ఏం ఎలా వేయాలి అన్నదాన్ని ఒకసారి మీకు చూపిస్తాను సో మొత్తం ట్యాంకు సీటు అన్నీ ఓపెన్ చేయాలి ఫ్రెండ్స్ సిక్స్ బండ్లకి ట్యాంక్ ఓపెన్ చేయాలంటే ఖచ్చితంగా పెట్రోల్ పైపులు పెద్ద పెద్ద లావు చేస్తున్నాడు కాబట్టి వాటికి ఇప్పుడు కొత్తగా క్లిప్పులు అయితే వచ్చినాయి ఆ క్లిప్పులకు పర్చేజ్ చేసుకున్న అయితే కంపల్సరీగా క్లిప్పులు నొక్కేసేసి తీసుకోవచ్చు సో క్లిప్పులు నొక్కపోయినా కూడా మన దగ్గర ఏదైనా టూల్స్ ఉంటే వాటిని కూడా ఉపయోగించి ఇలా తీసుకోవచ్చు నేనైతే చూడండి ఆ పా స్పానర్లు పెట్టేసి నొక్కి పెట్టేసి తీసాను పెట్రోల్ అనేది పోలేదు ఓకే ఇలా అయితే ట్యాంక్ అయితే ఓపెన్ చేయాలి ఓపెన్ చేసేటప్పుడు చాలా జాగ్రత్త తీయాలి ఎందుకంటే పెట్రోల్ ఫ్యూల్ ఫ్యూల్ ట్యాంక్ వచ్చేసి ప్లాస్టిక్ ఉంటుంది సో అదైతే జాగ్రత్తగా ఓపెన్ చేయాలన్నమాట అలాగే టైమింగ్ వచ్చేసి ఇట్ సైడ్ ఉంటుంది కాబట్టి ఈ మ్యాగ్నెట్ కవరు ఆ పైన హెడ్ క్యాప్ మొత్తం తీయాలన్నమాట తీస్తేనే మనం తీసుకోగలుగుతాం సో ఆ పైన ఈ హెడ్ ఓపెన్ చేయాలి ఓపెన్ చేసినప్పుడు హెడ్ బీడింగ్ యాక్టివ్ అలాగే హెడ్ బీడింగ్ ఇచ్చాడు దీనికి అలాగే వచ్చేసి ఇటు లెఫ్ట్ సైడ్ టైమింగ్ అని ఇచ్చాడు కాబట్టి ఆ రెండు స్క్రూస్ తీసుకోవాలి టైమింగ్ పెట్టుకొని చూసుకొని ముందు మీరు ఓపెన్ చేయాలి అలాగే సైడ్ మ్యాగ్నెట్ కవర్ ఓపెన్ చేస్తే చూడండి ఇట్లా డిఫరెంట్గా ఇచ్చాడు ఇదైతే ఇట్లా ఫ్యాన్ ఇచ్చాడు ఆ ఫ్యాన్ తీసేసిన తర్వాత వచ్చేసి ఆ మ్యాగ్నెట్ అనేది బయట తీయాలి మీ దగ్గర కనుక మిషన్ ఉంటే మాత్రం ఇట్లా సింపుల్గా పట్టుకుంటే వచ్చేస్తుంది చూడండి ఇలా తీసి సింపుల్గా తీసుకోవచ్చు మిషన్ లేకపోతే దానికి క్లాంపులు గ్లీంపులు అన్నీ పెట్టేసి పుల్లీలు పెట్టేసి తీయటం చాలా తీయాలి పెద్ద తతంగా ఉంది దానికి సో ఇలా మిషన్ టక్ మనం ఇలా తీసుకోవచ్చు అనమాట అలా పట్టుకొని నోట్ తీసుకుంటే వచ్చేస్తుంది సో దీనికి వాచర్ ఉంటుంది కాబట్టి లోపల ఇలా కొడితే బయటికి వాచర్ వస్తుంది అలా తీసుకోండి ఈజీగా అలాగే ఇది ఇది తీయాలంటే దీన్ని మ్యాగ్నెట్ని బయట తీయాలంటే మనకి పుల్లర్ కావాలి మన స్ప్లెండర్కి ఎలా ఉంటుందో పులర్ అట్లా థ్రెడ్డింగ్ పులర్ అలా ఉంటుంది అనమాట కొంచెం పెద్దగా ఉంటుంది సో ప్యాషన్ ప్రో ప్లస్ ప్యాషన్ది అట్లాంటివి కొన్ని కొంచెం చూడండి అది చూస్తే ఇది మ్యాగ్నెట్ అలా పులర్ పెట్టుకొని దాని మ్యాగ్నెట్ని పక్కన అక్కడ ఇక్కడ రెండు దెబ్బలు కొట్టిన తర్వాత తీస్తే ఈజీగా వస్తుంది అట్లా చూడండి ఇట్లా కొట్టి తీసుకోవాలన్నమాట అట్లా సైడ్ మీద అలా సైడ్ రెండు మీద దెబ్బలు కొడితే ఇంకా ఈజీగా వస్తుంది అనమాట ఎప్పుడైనా సో ఇప్పుడు కొడితే తొందరగా వస్తుంది అనమాట చూసారా అట్లా ఈజీగా తీసుకోవాలన్నమాట మ్యాగ్నెట్ని అలాగే తీసిన తర్వాత ఇట్లా చూడండి దీన్ని మ్యాగ్నెట్ కాయిల్ అసెంబ్లీ ఉంది కదా మ్యాగ్నెట్ కాయిల్ అసెంబ్లీ కొంచెం డిఫరెంట్గా ఉంది ఓకే నో ప్రాబ్లం ఫస్ట్ అయితే మ్యాగ్నెట్ కాయిల్ అసెంబ్లీ తీయాలి దాని తీయాలంటే ఒక మూడు ఎలాంటి స్క్రూ హెడ్ బోల్డ్ ఇచ్చాడు ఎలాంటి స్క్రూ హెడ్ బోల్ట్స్ అవి కూడా మూడు తీసుకోవాలి జాగ్రత్త తీసుకోవాలి ఎందుకంటే ఈ స్లిప్ అయినాయి అనుకోండి తీయటం చాలా కష్టం అనమాట ఎయిట్ నెంబర్ అసలు యాక్చువల్గా ఎయిట్ నెంబర్ బోల్డ్ ఇచ్చి ఉంటే బాగుండేది కానీ ఫైవ్ ఫైవ్ నెంబర్ ఎలన్కి హెడ్ స్క్రూస్ ఇచ్చాడు సో వీటిని జాగ్రత్త తీసుకోండి స్లిప్ అవ్వకుండా ఆల్రెడీ ఎలాంటి ఏమైనా స్లిప్ అయింది పెట్టారనుకోండి అక్కడ కూడా స్లిప్ అయిపోతాయి అందుకని చెప్పేసి జాగ్రత్త తీసుకోవాలి అలాగే పక్కన ఇంకొక నెంబర్ రెండు నెంబర్లు ఎలాకి ఇచ్చాడు అవి కూడా జాగ్రత్త తీసుకోండి ఓకేనా ఫ్రెండ్స్ ఇది సీనియర్లు తిప్పుకోండి దీని అయితే లేదంటే దగ్గర కూర్చొని చెప్పండి ఓకేనా ఫ్రెండ్స్ అలాగే ఈ వైర్లు రాకుండా చిన్న పట్టి ఒకటి ఇస్తాడు అక్కడ ఈ మ్యాగ్నెట్ కాయిల్ లోపల మ్యాగ్నెట్ తిరుగుతుంది కాబట్టి పైన సో అని చెప్పేసి అది చిన్న పట్టి ఇస్తాడు సో దీన్ని చూసుకోవాలి అలాగే దీనికి ఏంటంటే ప్యాషన్ ప్రో ప్యాషన్ ఎట్లా మనకి ఒక లోపల ప్లేట్ ఒకటి ఇస్తాడు చూడండి అలాగే ఇచ్చాడు కాకపోతే దీనికి ఎయిట్ నెంబర్ స్క్రూస్ ఇచ్చాడు కాబట్టి ఆ ఎయిట్ నెంబర్ స్క్రూస్తో ఈజీగా తీసుకొని మూడు స్క్రూస్ తీసేసిన తర్వాత ఏదైనా కటింగ్ ప్లేర్ పట్టుకొని బయటికి లాక్కోవాలి దాన్ని అలాగే దాన్ని పెట్టే ముందు ఒకసారి టైమింగ్ పెట్టుకుంటే మీకు ఈజీగా ఉంటుంది అలాగే మీకు ఈజీగా ఉంటుంది కోసం అలా కటింగ్ ప్లేయర్ పెట్టుకొని దగ్గర లాగేసుకోవాలన్నమాట చూడండి ఇంకోసారి మళ్ళీ లాగ్ చూపిస్తాను ఇప్పుడు కటింగ్ ప్లేయర్ పెట్టుకొని లాగితే వచ్చేసింది సో ఈ టొత్తుని అనేది జాగ్రత్తగా చూసుకోండి ఈ ప్లేట్ ఎలా కూర్చుంటుంది అనేది ఒకసారి అలా తీసిన తర్వాత చూసుకోండి ఫస్ట్ టైం చేస్తే కనుక ఓకేనా ఫ్రెండ్స్ ఇది చూడండి దీనికి వచ్చేసి గైడ్స్ ఇక్కడ రెండు గైడ్లు కనపడుతున్నాయి అలాగే పైన వచ్చేసి ప్యాషన్ లాగా పైన ఇంకో గైడ్ కనపడుతుంది ఆ గైడ్ మొత్తం మూడు గైడ్లు ఇస్తున్నాడు అంటే క్యామ్ చైన్ ఈ ప్లస్ ఈ రెండు గైడ్లు సో ఈ మొత్తం మనం కొత్త చేయాలి ఇది చూడండి కూడా క్యామ్ చైన్ కూడా ప్లే ఉంది బాగా అలాగే దీనికి మనం ప్యాషన్కి ఇచ్చినట్టు ఇచ్చాడని చెప్పాం కదా పుష్ రాడ్ ఆ పుష్ రాడ్ అన్నమాట దీనికి ఆ పుష్ రాడ్ అంటే పుష్ చేస్తూ ఉంటుంది క్యామ్స్ టైట్కి పట్టుకుంటా ఉంటుంది కానీ ఫ్రెండ్స్ అలాగే ఫస్ట్ ఈ పుష్ రాడ్ కూడా ఓపెన్ చేసుకోవాలి మనం క్యామ్ చీని బయటికి తీయాలంటే ఆ పుష్ రాడ్ని కూడా మనం లూజ్ చేసుకోవాలి లూజ్ చేసుకుంటే ఆ పైకి నొక్కుంటుంది కాబట్టి కొంచెం కిందకి దిగిద్ది మనం అప్పుడు ఆ లెవర్ని మనం కొంచెం పైకి అనుకొని తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది ఓకేనా పుష్ రాడ్ ఇచ్చాడు కాబట్టి కింద ఇంజిన్ రేక్ ఇచ్చాడు ఆ ఇంజిన్ రేక్ అనేది మా బోల్ట్ అయితే ఖచ్చితంగా తీయాల్సి వస్తుంది పుసిరాట్ ఇట్లా బోల్ట్ తీసిన తర్వాత ఆ రేకుని కిందకి ఇట్లా నొక్కి మనం అక్కడ ఆ పుష్టిరాట్ని ఓపెన్ చేసుకోవచ్చు దానికి కూడా రాట్ కూడా వచ్చేసి ఎయిట్ నెంబర్ హెడ్ స్క్రూ ఇచ్చాడు ఎలన్ హెడ్ స్క్రూ ఇచ్చాడు అనమాట సో ఆ పుష్రాట్ని కింద కనుక్కొని ఇప్పుడు మనం అయితే అక్కడ ఒక స్క్రూ ఇచ్చాడు కదా గైడ్ కూర్చునేది అది చూడండి ఎంత టైం ఎంత ఫ్రీగా ఉందో చాలా ఫ్రీగా ఉందన్నమాట క్యామ్ చైన్ అందుకనే మనకి లోడ లోటలాడ సౌండ్ వచ్చింది అంటే ఈ కస్టమర్ ఎప్పటి నుంచి చెప్తున్నారు మేము ఒక్కోసారి సౌండ్ వస్తుంది ఒక్కోసారి సౌండ్ రావట్లేదు అనుకున్నాము కానీ అయితే రెగ్యులర్ కంటిన్యూ సౌండ్ వస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఈసారి అని చెప్పి ఫిక్స్ అయిపోయాము సో అయితే అయితే తీసాము ఆ క్యామ్ చైన్కి మధ్యలో గైడ్ ఉంటుంది కదా ఆ పెద్ద గైడ్ ఒకటి ఉంటుంది ఆ గైడ్ తీసేసేయాలి అలాగే ఈ క్యామ్ చైన్ వీలు పట్టుకునేది కూడా లివర్ కూడా తీసేయాలి ఓకే క్యామ్ చేయను ఇట్లా పైనుంచి ఇట్లా కింద తీసుకుంటే ఈజీ అనమాట ఇది చూడండి పెద్ద పెద్ద ఇది ఇచ్చాడనమాట లోపల వీలు ఇది కూడా కలిగిపోయింది మనం ఎలాగైనా మొత్తం క్యామ్ చేయను గైడ్స్ అన్నీ కొత్త చేసేయాలి దీనికైతే సో ఇదైతే బిఎస్ సిక్స్ మోడల్ కాబట్టి చూసి ఈ తీసుకొని వెళ్తే ఈజీగా ఇస్తారు వాళ్ళు కొంతమంది చెప్పి కొద్దిగా కష్టం కాబట్టి తొందరగా దొరకట్లేదు కాబట్టి మొత్తం సెట్ తీసుకొని వెళ్ళిపోతే వాళ్ళు చూసుకొని ఈజీగా తొందరగా ఇస్తారు ఓకేనా ఫ్రెండ్స్ సో ఇప్పుడు మనం ఈ మొత్తం కొత్తది మార్చాలి అలాగే ఒక్కోసారి బండి కూడా కస్టమరు జరికేస్తుంది ఆగిపోతుంది అంటున్నారు సో ఈ ఫిల్టర్ మార్చారో లేదో అని చెప్పేసి ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఈ ఫిల్టర్ కూడా బయటికి తీసి పెట్రోల్ ఫిల్టర్ మారుద్దాం ఎందుకంటే మరి ఎన్ని వేలకు మన కస్టమర్ అంతకుముందు వేరే సాటి చేపించినట్టున్నారు మరి ఫిల్టర్ మార్చారో లేదు చూద్దాం ఒకళ్ళు మార్చదే ఓకే మార్చకపోతే మాత్రం మనమైనా మారుద్దాం ఈ ఫిల్టర్ని తీసి సో ఏం లేదు దీనికి వచ్చి క్లిప్పులు ఉంటాయి ఆ క్లిప్లో ఒకటే వస్తుంది బయటికి ఆ క్లిప్లు బయట తీసిన తర్వాత ఇలా చూస్తే దాంట్లో ఫ్యూల్ ఫిల్టర్ ఒకటి ఉంటుంది ఆ ఫిల్టర్ తీసేస్తే చూడండి ఇంకా టింట్లో చాలా డస్ట్ ఉంది సో ఫిల్టర్ కూడా అయితే ఖరాబ్ అయిపోయింది మనం ఫిల్టర్ తీసేసి మనం కొత్త ఫిల్టర్ వేసేద్దాం చూడండి దీనికి ఎంత చెత్త ఉంది దీని లోపల ఎంత చెత్త ఉందనమాట దాని ఓరింగ్ ఉంటుంది జాగ్రత్త చూసుకోండి సో ఈ చెత్త అనేది ఎంత దారుణంగా ఉంది కాబట్టి మనం ఆ ఫ్యూల్ ఫిల్టర్ కూడా మార్చేసుకుంటే బాగుంటుంది అది జరిగింద ప్రాబ్లం అనేది పోతుంది సో అది మనం ఇలాగ ఫ్యూల్ ఫిల్టర్ ప్లస్ ఈ క్యామ్ చైన్ గైడ్స్ తీసుకొస్తే తీసుకొచ్చేసాము చూడండి ఈ ఫిల్టర్ బదులుగా ఈ ఫిల్టర్ కొత్త ఫిల్టర్ వచ్చేసింది సో కొత్త ఫిల్టర్ మార్చేద్దాం కస్టమర్కి ఆ జర్కింగ్ ప్రాబ్లం కూడా పోతుంది లోపల చూస్తే ఇంకా అట్లా చెత్త పెరిగిపోయి ఉంది అందుకే జర్కింగ్ వస్తుంది పెట్రోల్ పైనుంచి కింద అవుతుంది కాబట్టి సో ఇప్పుడైతే ఇంకా మ్యాగీ రాకపోవచ్చు మనం ఫిల్టర్ మార్చాం కాబట్టి సో దీనికి బోరింగ్ ఉంటుంది బోరింగ్ అయితే జాగ్రత్త పెట్టుకోండి అలా లోపల పెట్టేసుకొని మళ్ళీ ఆ క్లిప్లు అనేది యాజేజ్గా నొక్కేసేయండి మొత్తం నాలుగు క్లిప్లు కూడా పట్టుకునే దాకా చూసుకోవాలన్నమాట లేకపోతే ఎందుకంటే పెట్రోల్ కాబట్టి పెట్రోల్ లీక్ అయిపోద్ది అక్కడ సో జాగ్రత్తగా అక్కడ ప్రెస్ చేసి నొప్పి పెట్టుకోవాలి అలాగే చూడండి ఇది రేట్లు కూడా వచ్చేసి ఈ క్యామ్ చైను క్యామ్ గైడ్స్ ఇది ఇది క్యామ్ చైను ఈ క్యామ్ చైన్ కంటే కూడా క్యామ్ గైడ్స్ రేట్ ఎక్కువ ఉన్నాయి చూడండి ఇది వచ్చేసి దాదాపుగా త్రీ ఫోర్ హండ్రెడ్ దాకా ఉన్నట్టుంది కనుక క్యామ్ చైను గైడ్స్ క్యాప్ చైన్ గైడ్స్ కంటే క్యాప్ చైన్ రేట్ తక్కువ ఫ్రీ మించు సో ఈ గైడ్ అనేది మళ్ళీ మనం కొత్త వేసుకోవాలి ఫ్రిజన్ దగ్గర చూపించి ఈ కొత్త వేసినాయి కదా పాత తీసేసి మనం సేమ్ అట్లా కొత్త వేసుకోవాలి సో క్యాంప్ చైన్ మళ్ళీ ఏం చేయాలంటే మనం పైనుంచి దించుకోవాలి పై నుంచి అలా కింద కూర్చోబెట్టుకొని ఫస్ట్ కిందలో కెట్ చేయాలన్నమాట అట్లా కూర్చోబెట్టుకొని కింద సాఫ్ట్ చేసిన తర్వాత అప్పుడు ఆ వీల్స్ అనేది ఒకటొకటి ఒకటి పెట్టుకోవాలి మనం ప్యాషన్కి ఎట్లా వేస్తాం అలాగే పెద్ద వీల్ని అయితే ముందు కూర్చోబెట్టుకొని సెంటర్లో కూర్చోబెట్టి మళ్ళీ వీలు బోల్ట్ వేసేసుకోవాలి వీల్ బోల్ట్ సపరేట్ ఉంటుందో తెలుసు కదా మనకి సో మ్యాక్సిమమ్ దీనికి అనా రాసుకుని ఉంటే ఒకవేళ లీక్ అయ్యే ఛాన్స్ ఉంటే కూడా లీక్ అవ్వకుండా ఉంటుంది కనబంట్ అట్లా వాసుల పైన రాసుకొని పెట్టుకోవచ్చు ఓకేనా ఫ్రెండ్స్ అలాగే ఈ గైడ్స్ అనేది రెండు గైడ్స్ ఉన్నాయి కదా ఇంక రెండు గైడ్స్ ఒకటి బయట వస్తుంది ఒకటేమో లివర్కి వస్తుంది క్యామ్సైన్ టైట్ టై టెన్షనర్కి వస్తుంది అనమాట అట్లా క్యామ్సైన్ నొక్కు పట్టుకుంటారు అనమాట అలాగా అంటే గ్యాప్ అరిగిన కొద్దిగా ఆ పుష్రాట్ అనేది కిందకు టైట్ అవుతుంటుంది అట్లా సో దీనికి ఇస్తారు కాబట్టి ఇదివన్నీ లివర్ అంటే నేను ఇదే అంటున్నాను అని సో దీనికి ఇలా పెట్టుకొని సో మీరు అలాగా టైట్ చేసుకోవాలి దానికి అది ఇట్లా టెన్ టెన్షన్ అని ఉంటుంది అన్నమాట సో ఇప్పుడు ఏం చేయాలి పుష్ రాట్ వస్తుంది కాబట్టి కింద పుష్రాట్ కూడా పెట్టేసుకోవాలి పుష్రాడు అవసరమైతే ఒకసారి బయటికి తీసి దాన్ని నీట్గా క్లీన్ చేయండి ఎందుకంటే మాకైతే జస్ట్ పుష్రాడు ఒక్కోసారి పట్టేసింది కూడా సో పట్టేస్తే దాన్ని క్లీన్ చేసిన తర్వాత మంచి నీట్గా ఫ్రీ అయింది సో మ్యాగ్నెట్ పెట్టేటప్పుడు మ్యాగ్నెట్ టైమింగ్ కరెక్ట్ ఉందా చూసుకుని ఈ చాంబర్ చూసారా ఈ చాంబర్కి చిన్న చిన్న చెప్పిచ్చాడు సో ఈ సాఫ్ట్ కూడా మ్యాగ్నెట్ కీ కూర్చుంటుంది కదా ఆ కీ కూర్చున్న కాడ పైకి ఇచ్చాడు అన్నమాట సేమ్ సో మ్యాగ్నెట్ కూర్చోబెట్టిన తర్వాత మీకు క్లియర్గా చూపిస్తాను సో ఇప్పుడైతే మనం ఆ రాడ్ పెట్టేసుకోవాలి తర్వాత ఈ పైన టైమింగ్ క్యామ్స్ ఆ పెద్ద వీలు ఉంది కదా ఐరన్ వీలు ఐరన్ వీల్కి యాసిజ్గా పెట్టేసుకొని ఇట్లా అడ్డంగా లైన్ వస్తుంది సో ఈ పుష్రాట్ అనేది పెట్టేసుకోండి స్ప్రింగు కొత్తది వచ్చింది కాబట్టి క్యాంప్ చేట్తో పాటు చైన్ కిట్తో ఆ పుష్ పుష్రాట్ స్ప్రింగ్ అనేది కొత్త తీసేసి కొత్తది పెట్టుకుంటే బెటర్ వేయకుండా కొత్తది పెట్టుకోండి కొంచెం ఎక్కువ టెన్షన్ అన్నమాట సో ఇక్కడ చూడండి పుష్ పుష్రాట్ అనేది మాకు టెన్షన్ అనేది పట్టేసింది కొద్దిగా అక్కడ పట్టేస్తే కొంచెం ఆయిల్ వేసి ఫ్రీ చేసుకొని మళ్ళీ ఓపెన్ చేసి మేము ఏం చేసామంటే లైట్గా పేపర్ కొట్టేసి పెడితే ఫ్రీ అయిపోయింది అంటే ప్రెజర్తో పైకి నొక్కుతూ ఉంటుంది అన్నమాట ఆ ప్రెజర్తో నొక్కుతూ ఉంటుంది అప్పుడు అది క్యామ్ అయి లూజ్ అయిన కొంతకు నొక్కుతా ఉంటుంది ఓకే అండి ఫ్రెండ్స్ సో ఇప్పుడైతే చూసిన తర్వాత టైమింగ్ చూడండి మీకు టైమింగ్ కూడా చూపిస్తాను ఈ కింద కింద వచ్చేసి ఆ పోల్ట్ ఉండడు అది ఈ పుష్ రాడ్ అనేది ఒకళ్ళు టైట్ అయినప్పుడు ఆయిల్ వేసుకోవడానికి ఇస్తారు అనమాట కింద ఆ ట్యాంక్ రాడ్ పక్కన కింద ఎయిట్ నెంబర్ బోల్ట్ ఇచ్చాడు దానికి సో ఇప్పుడు మళ్ళీ మనం ఏం చేయాలంటే ఈ ప్లేట్ని యాస్టీజ్ మంచి నీట్గా క్లీన్ చేసుకొని దానికి ఓరింగ్ వస్తే ఓరింగ్ వేసేసి అప్పుడు ఓరింగ్ వేసేసి పైన అన్నబండ రాయాలి మంచిగా నీట్గా దీనికి ఎందుకంటే ఆయిల్ లీక్ అయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి మనం ఆ అన్నబండ అనేది ఖచ్చితంగా అప్లై చేయాలి ఎందుకంటే ఓరింగ్ కొత్త చేసినప్పుడు కూడా మనం లైట్గా అప్లై చేసుకోవాలన్నమాట అప్లై చేసుకొని దీన్ని నీట్గా పెట్టుకొని మూడు స్క్రూస్ మిమ్మల్ని ఉన్నాయి కదా ఎయిట్ నెంబర్ స్క్రూస్ ఆ స్క్రూస్ రిటర్న్ యాస్టీజ్గా వేసి టైట్ చేసుకోవాలి ఈక్వల్గా ఓకేనా ఫ్రెండ్స్ ఇట్లా టైట్ చేసుకున్న తర్వాత మనం మళ్ళీ మ్యాగ్నెట్ కాయిల్ అసెంబ్లీ అనేది మళ్ళీ ఫిట్ చేసుకోవాలి చూడండి ఈ జాగ్రత్తగా ఫిట్ చేయండి ఇది బయట ఉన్నప్పుడు మనం దీనికి దీనికి ఏదైనా తగలకుండా ప్లాన్ చేసుకోవాలంటే బెటర్ అంటే పక్కన నీట్గా పెట్టుకోవాలి సో ఇప్పుడు ఆ రబ్బర్లు అనేది మళ్ళీ అలా ఎలా ఉన్నాయో లాస్ట్ చిన్న స్లాట్ ఇచ్చాడు కాబట్టి స్లాట్లోకి వచ్చేపెట్టి అక్కడ పట్టీ కూడా వస్తుంది ఆ పట్టీ కూడా వేసుకోవాలి సో ఇక్కడ ఫైవ్ నెంబర్ ఎలన్ హెడ్ స్క్రూస్ ఇచ్చాడు కదా ఈ స్క్రూస్ అనేది మళ్ళీ యాస్టీ చేసి ఫిట్ చేసుకోవాలి ఒకవేళ ఈ స్క్రూస్ వేసుకోకపోతే కూడా ఏదైనా స్లిప్లో అయితే మాత్రం ఎయిట్ నెంబర్ బోల్డ్ సేమ్ లెంత్ అయ్యి వేసుకోవచ్చు అనమాట సో మాకైతే స్లిప్ అటువంటి ఏం అవ్వలేదు కాబట్టి నీట్గా ఉంది కాబట్టి సో మేము అదే స్క్రూస్ని వేసి మళ్ళీ టైట్ చేసేసాము సో మీరైతే రెండు బోల్ట్లు వేసి వదిలేయద్దు ఒకవేళ ఏదైనా బోల్ట్ స్లిప్ అయినా కూడా తీస్తే కష్టపడి తీసి ఉంటే మళ్ళీ వేరే బోల్ట్ అయితే ఖచ్చితంగా మూడు నంబర్లు వేసి యాడ్ చేయండి ఓకేనా ఫ్రెండ్స్ సో బోల్ట్ అయితే యాస్టేజ్గా వేసేసిన తర్వాత ఆ వైర్లు మళ్ళీ ఒకవేళ బయటికి వచ్చి టచ్ అవుతాయని చెప్పేసి ఆ ప్లేట్ ఇచ్చాడు కాబట్టి ఆ ప్లేట్ని ఖచ్చితంగా మనం వేసి ఫిట్ చేసుకోవాలి జాగ్రత్తగా పట్టుకొని ఆ వైర్లు యువతగా రాకుండా ఆ చిన్న స్లాట్ ఇచ్చాడు స్లాట్లో కూర్చొని అలాగ పెట్టి బోల్ట్ అయితే టైడ్ చేసుకోవాలి అలాగే ఈ మ్యాగ్నెట్ని నీట్గా క్లీన్ చేసుకోవాలి క్లాత్ పెట్టి లేకపోతే దాంట్లో ఏమైనా చిన్న వాషర్ పడినా ఐరో పీసులు పడినా మొత్తం ఆర్మిచ్చుర మొత్తం ఖరాబ్ అయిపోద్ది సో ఇప్పుడు మ్యాగ్నెట్ పెట్టాం కదా ఈ టైమింగ్ అయితే చూడండి చాంబర్కి అయితే ఇచ్చాడు మీకు లైట్ వేసి మీరు చూపిస్తాను ఇట్లా చాంబర్కి ఇక్కడ టీ మార్క్ ఇచ్చాడు ప్లస్ ఇక్కడ చూడండి చిన్న చిన్న స్టెప్ లాగా ఉంది కదా చిన్న ఆ స్టెప్ నుంచి ఇట్లా స్ట్రైట్గా ఇచ్చిన తర్వాత ఇక్కడ వీర్ వచ్చేసి చూడండి దానికి ఇట్లా ఫ్లాట్గా వస్తుంది అన్నమాట టైమింగ్ ఇది సో దీని టైమింగ్ సో మళ్ళీ దీనికి గోల్డ్ పెట్టేసి మ్యాగ్నెట్ పెట్టేసి మళ్ళీ మిషన్ పెట్టి లైట్ టైట్ చేసేసుకుంటే అయిపోద్ది చూడండి మిషన్ ఉన్నప్పుడు కొంచెం ఇలా ఈజీ అనమాట అలాగే ఇది మనం హెడ్ ఓపెన్ చేస్తాం కాబట్టి క్యామ్స్ చేనేస్తున్నాం కాబట్టి ఆ పైన హెడ్ బీడింగ్ అనేది ఖచ్చితంగా చేసుకోవాలి కొత్తది ఎందుకంటే ఇది కొన్ని రోజులకి హార్డ్ అయిపోతుంది హీట్ అయ్యి ఇంజిన్ ఇంజిన్ హీట్ అయిపోయి ఆ హెడ్ బీడింగ్ అనేది హీట్ హార్డ్ అయిపోద్ది సో హార్డ్ అయిపోయినా మళ్ళీ అదేమింటే లీక్ అవుతుంది అందుకని చెప్పేసి మనం ఖచ్చితంగా ఈ హెడ్ బీడింగ్ కొత్త తీసుకోవడం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ సో దీన్ని కొత్త క్యామ్ చేయని తీసుకొచ్చినప్పుడే హెడ్ బీడింగ్ కూడా తీసుకొచ్చేయాలన్నమాట దీనికి దీన్ని ఓపెన్ చేసినప్పుడు కొత్త తీసుకోవటం బెటర్ అని చెప్తున్నాను ఎందుకంటే ఆయిల్ లీక్ అవ్వకుండా ఈజీగా ఉంటుంది మళ్ళీ మళ్ళీ మనకు తీసే పని ఉండదు ఎందుకంటే బిఎస్సిక్స్ బండికి ట్యాంక్ తీయాలంటే కొంచెం వేస్తూ గుడుకున్న పనులు కనుక కనుక మీరు ఇట్లా యాడ్ బీడింగ్ అట్లాంటివి ఉన్నప్పుడు ఖచ్చితంగా ఒకసారి వేసి తీసినప్పుడే అన్నిట్లు వేసేస్తే బెటర్ సో ఫ్రెండ్స్ బండి అయితే మొత్తం క్యాబ్ జన్ వేసిన తర్వాత రెడీ అయిపోయింది సర్వీసింగ్ కూడా చేసేసాం దీంతోపాటు సో లియో బండి మీకు మొత్తం కంప్లీట్ అయిపోయింది బండి స్టార్ట్ చేసుకొని చూపిస్తాను అలా ఉంది మీకు బండి స్టార్ట్ చేస్తున్నాను బ్యాటరీ లో ఉంది ఒకసారి బండి స్టార్ట్ అవ్వట్లేదు ఇది సో బిఆర్ సిక్స్ బండ్లు అయితే బండ్లు తొందరగా స్టార్ట్ అవ్వ కదా బ్యాటరీ బ్యాటరీ లేకపోతే సో కొంచెం డల్ ఉంది ఇది కాకపోతే ఇది కిక్తో మాత్రం అవుతుంది కిక్తో చూడండి ఆన్లైన్ ఉంది క్విక్ అవుతుంది మరి ఇది సో సౌండ్ అయితే ఇప్పుడు చూపిస్తే చూడండి సౌండ్ అయితే స్మూత్గా ఉంది ఇప్పుడు ఈ శబ్దంలో బండి శబ్దాలలో ఏం పడుతుందో ఏదైనా నాకు డౌట్గా ఉంది కానీ ఇప్పుడైతే స్మూత్గా ఉంది బండి గేర్లో కూడా ఉంది స్మూత్గా ఉంది బండి అయితే ఇప్పుడైతే సౌండ్ ఏమో రావట్లేదు ఇంతాకల్ అట్లా సౌండ్ వచ్చింది కదా ఇప్పుడైతే సౌండ్ ఏమో రావట్లేదు అంతే ఓకే ఫ్రెండ్స్ బండి అయితే స్మూత్గా ఉంది ఇప్పుడు ఏం ప్రాబ్లం లేదు బండి అయితే మొత్తం టైమింగ్ చేయని కూడా చేసాము ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయకోకుండా ఉంటే మాత్రం ఖచ్చిత ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ ఫ్రెండ్స్ థ్యాంక్ యూ సో మచ్